హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చాలామంది ఆడపిల్లలకి ఉన్న సమస్య ఏంటంటే, ఏదైనా మనకి అత్తగారింట్లో ఒక సమస్య వచ్చింది అన్నప్పుడు మన బాధల్ని చెప్పుకోవడానికి పుట్టింటోళ్ళు అనే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే కాస్త మన భారం దించుకోవడానికైనా, మన కష్టాల్ని షేర్ చేసుకోవడం కోసమైనా మనకి అమ్మ ఉంటే ఆ వచ్చే ఆ ధైర్యమే వేరేగా ఉంటుందండి ఆడపిల్లకి. అమ్మతో షేర్ చేసుకోవడానికి మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంట్లో ఏం జరిగినా, ఎంత బాధ అనిపించినా విషయాన్ని షేర్ చేసుకోవడానికి ఏకైక పర్సన్ ఎవరైనా ఉన్నారా అంటే కనుక తల్లితోనే మనం అన్ని విషయాలు షేర్ చేసుకోగలమండి. అత్తగారి ఇంట్లో పెట్టే బాధలు కానివ్వండి, ఏవైనా సరే మనం చెప్పుకోవడానికి అమ్మ is the best అండి. అమ్మకు మించిన వేరే ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. అలాగా అమ్మని కోల్పోయిన నాలాంటి వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా దురదృష్టవంతులండి. నిజంగానే తల్లిని కోల్పోవడం అంటే జీవితాన్ని కోల్పోవడం అనిపిస్తుంది నాకైతే. తల్లి అనేది ఖచ్చితంగా ఉండాలండి ఎవరికైనా. ఆ తల్లిని కోల్పోయిన వాళ్ళు నిజంగా చాలా అంటే చాలా పాపాత్ములనే చెప్పాలి. అమ్మ ఉండాలండి ఎవరికైనా కూడా సరే. ఇంకొకటి మనకి మెయిన్ అత్తగారింట్లో మనకి ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా మనం ఉండాలి, మనకు కొద్దిగా వాల్యూ ఇవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా మనకి పుట్టింట్లో సపోర్ట్ అయితే గ్యారంటీగా ఉండాలండి. ఎందుకంటే మనల్ని ఏమన్నా ఒక చిన్న మాట అన్నా, లేదంటే ఏదైనా ఒక సమస్య వచ్చినా, అరే వీళ్ళోళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి మనల్ని ఏమైనా మందలిస్తారేమో, ఏమైనా అడుగుతారేమో అన్న భయం మగవాళ్ళకు ఉంటుంది. అలా పుట్టింటి సపోర్టు ఎప్పుడైతే ఆడదానికి ఉండదో అప్పుడు అత్తగారింట్లో వాల్యూ అనేది అస్సలు ఉండదండి. ఎందుకంటే మనం ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుంది, ఏమన్నా కూడా సరే వచ్చి అడిగే దిక్కులేరులే అనేసి వాళ్ళ ఇష్టానికి మనలో తప్పు ఉన్నా లేకపోయినా కూడా సరే మనల్ని నోటికొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటారు. మనకి అదే చెప్పాను కదా, ఎటువంటి సపోర్టు లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం బానిసలాగా ఇక్కడే ఉంటారు, ఇంకా వేరే దారి ఏం లేదు అని వాళ్ళకి చాలా కేర్లెస్ అయిపోతుంది అనమాట. అంత నిర్లక్ష్యంగా అయిపోతుంది. ఏముంది అంటే పడద్ది, తిడితే తిట్టినా కొట్టినా ఏడే పడి ఉంటుంది, ఇంక పోవడానికి ఎక్కడా లేదు, అటునుంచి చూసుకోవడానికి కూడా ఎవరు లేరు, అక్కడి నుంచి వచ్చి అడిగే వాళ్ళు కూడా లేరు, మనం ఏం చేసినా చెల్లుబాటు అయిపోద్ది అనుకొని వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటారండి. అది ఖచ్చితంగా చెప్తున్నాను కదా, పుట్టింటి సపోర్టు ఎప్పుడే, పుట్టింటి సపోర్టు ఆడదానికి ఉంటే మాత్రం అత్తగారింట్లో వాల్యూ ఉంటుంది. మనల్ని వాళ్ళు ఏమన్నా అనాలన్నా కూడా వాళ్ళకి భయం ఉంటుంది. వాళ్ళు వస్తారేమో, మనల్ని అడుగుతారేమో అన్న ఆలోచనతోటి వాళ్ళు కొంచెం ఏదైనా అనాలన్నా కూడా ఆలోచిస్తారు. అది లేనప్పుడు మాత్రం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారండి. పుట్టింటి వాళ్ళ సపోర్ట్ ఉంటే అత్తగారింట్లో మనకి మనల్ని ఏమన్నా అనాలన్నా కూడా ఆ భయం అనేది ఉంటుంది. తర్వాత మనకు కొంచెం వాల్యూ అనేది ఉంటుంది. అప్పుడప్పుడు మనల్ని వచ్చి పలకరించి మంచి చెడ్డ అన్ని చూస్తూ ఉండి, నా ఇక్కడ ఏదన్నా ఇబ్బంది కలిగితే వాళ్ళు వచ్చి మనల్ని ఏమన్నా అంటారేమో అనే భయము వాళ్ళలో ఎప్పుడు ఉంటుందో అప్పుడే వాళ్ళు మనతో సక్రమంగా ఉంటారు. లేదంటే చిన్న విషయానికి పెద్ద విషయానికి అన్నిటికీ కూడా ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉంటారు. నోటికి అద్దు అదుపు లేకుండా ఎలా పడితే అలా మాట్లాడి మనల్ని బాధ పెడుతూ ఉంటారండి. పుట్టింటి సపోర్టు ఖచ్చితంగా ఉండాలండి. అలా లేకపోతే మాత్రం బానిస బతుకే, నాకు తెలిసి బానిస బతుకు తప్పదు. సో అందుకోసం ఎవరైనా పుట్టింటి ఎవరైనా కానీ సరే ఆడపిల్లకి పుట్టింటి సపోర్టు లేదు అని చిన్న చూపు చూడకుండా కనీసం వాళ్ళని ఒక మనిషిలాగా గుర్తించి వాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన వాల్యూ అనేది వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళని మంచిగా చూసుకుంటే మిమ్మల్ని వాళ్ళు ఇంకా అంతకన్నా మంచిగా చూసుకుంటారండి. అంతేగాని ఏ దిక్కు లేదు కదా, మనమే దిక్కు కదా అనేసి నోటికి వచ్చినట్టంతా మాట్లాడి ఆడవాళ్ళని మరీ అంత పురుగుల్లాగా చూడకండి. వాళ్ళు మనుషులే, వాళ్ళకి మనసు ఉంటుంది. ఏ దిక్కు లేనంత మాత్రాన మీరు దాన్ని టార్గెట్ చేసి పదే పదే మనిషిని వేధించి సూటిపోటి మాటలతో ఆ మనిషిని గాయపరచడం చాలా అంటే చాలా తప్పండి. పుట్టింటి సపోర్టు అందరికీ ఉండకపోవచ్చు, ఉన్న వాళ్ళకి ఓకే అండి. లేని వాళ్ళను కూడా దయచేసి బాధ పెట్టకండి. కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన కనీస మర్యాద వాళ్ళకి ఇచ్చి బాధపడకుండా చూసుకునే బాధ్యత మీకు ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని మీకు ఏదన్నా పొరపాట్లు అవుతూ ఉంటాయి, కాపురం అన్నాక అడ్జస్ట్మెంట్లు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మైండ్లోకి తీసుకొని వాళ్ళని ఎక్కువగా హింసించే ప్రయత్నం చేయకుండా, మరీ ఎక్కువ గొడవలు అయినప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపో అనే మాటలు అనేస్తే ఆ మనిషి ఎక్కడికి వెళ్ళద్ది, ఏం చేసుకొని బతుకుతుంది అనే ఆలోచన లేకుండా అలా మాట్లాడటం అయితే చాలా పొరపాటు అండి. చిన్నదానికి పెద్దదానికి ఇంకా మీరే కదా, పుట్టింట్లో సపోర్ట్ లేదు అంటే కనుక ఇంకా భర్తే అన్నీ చూసుకోవాలి. అలాంటి భర్తే కోపం వచ్చినప్పుడు నా ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటే ఆడపిల్లకి పుట్టిల్లు లేక ఇలా మెట్టినింట్లోనూ లేక వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎలా బ్రతకాలి చెప్పండి? అది కరెక్టేనా? పుట్టింటి సపోర్ట్ ఉంటే ఆ మాట మీరు అనగలరా?
ఒకవేళ పుట్టింటి సపోర్ట్ ఉంది అనుకోండి, వెళ్తారు, ఒక 4 రోజులు ఉంటారు, మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి కొంచెం గొడవలు అనేవి సర్దుబాటు అయిన తర్వాత మళ్ళీ వస్తారు. అలా సపోర్ట్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? అలా మరీ పురుగుల్లాగా హీనంగా చూడకండి. ఆడవాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం మర్యాద వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళని కొంచెం ఒక మనిషిలాగా అయితే గుర్తించండి ప్లీజ్.